అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తూ ఉన్నాం. మన దేశంలో భయంకరమైన విమాన ప్రమాదం జరిగింది. హల్లెలూయా. ఎప్పుడు జరిగిన విమాన ప్రమాదాలు సముద్రంలో పడటమో, లేకపోతే ఎవరు లేని ప్రాంతాల్లో పడటమో, అందులో ఉన్న వాళ్ళు కొంతమంది చనిపోవటం, కొంతమంది మిగలటం, అలా అలా జరిగేది. కానీ మొన్న జరిగిన అహ్మదాబాద్లో జరిగిన ఆ ప్రమాదం, అది అందులో అప్పుడే మొదలు మొదలైందన్నమాట. టేక్ ఆఫ్ అయినంటే ఒక హాస్టల్ మీద పడిపోయింది. కరెక్ట్గా భోజనం చేసే టైము, డాక్టర్లు అందరూ కూడా, డాక్టర్లు అంటే చదువుకుంటున్నారు వాళ్ళు, కొంత కొన్ని రోజుల్లో డాక్టర్లు అయిపోతారు. హల్లెలూయా. వాళ్ళ భోజనం కోసం వచ్చారు. ఆ బిల్డింగ్ మీదే ఆ విమానం కూలిపోయింది. దాని నిండా ఎక్కువ పెట్రోల్ ఉండటం వల్ల మొత్తం ఫైర్ అయ్యి అందులో ఉన్న వాళ్ళందరూ, అందులో ఒక్కడే మిగిలినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు నిజమో తెలీదు. ఎంతమంది పోయారు అనేది మనకి అధికారికంగా చెప్తారు, కానీ అనాధికారికంగా చాలామంది ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా అలాంటి ప్రమాదం జరగటం చాలా దురదృష్టకరం. అంటే మనిషి యొక్క జీవితానికి ఏం లేదు, గ్యారంటీ లేదు. వాళ్ళు కొద్ది రోజుల్లో డాక్టర్లుగా బయటకు వచ్చే పరిస్థితి, కానీ అదే వారి చివరి రోజు అయిపోయినట్లుగా చూడొచ్చు. తర్వాత ప్రజలందరూ కూడా దిగ్ దిగ్భ్రాంతి చెందటం, సంతాప దినాలు ప్రకటించడం, కొద్ది నిమిషాలు మౌనంగా ఉండటం, ఇలా చేస్తూ ఉంటాం. కానీ మనం పోయిన ప్రాణాలను అయితే తిరిగి తీసుకురాలేం. ఒక సోషల్ మీడియాలో చూశాను, ఒక కుటుంబం అంతా ఆ ప్రయాణానికి ముందుగా ఫోటోలు దిగారు, సెల్ఫీలు. ఇది చివరి సెల్ఫీ. దీన్ని ఆధారం చేసుకుని సోషల్ మీడియాలో ఎవరికి తగ్గ పోస్టులు వాళ్ళు హైలైట్ అవటాకో లేకపోతే మొత్తం మీద దేనికో ఆ విషయాలన్నీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. కానీ బైబిల్ ప్రకారంగా మనం ఏం చేయాలంటే, రాజుల కొరకు ఇప్పుడు అంటారు మోడీ గారి వల్ల ఇలా జరిగింది అంటాడు ఒకడు. హల్లెలూయా. లేదు అదానిది ఆ యొక్క ఎయిర్పోర్టు చూసుకునేదంతా అదాని చేతిలో ఉంది కాబట్టి అదానియే దీనికి బాధ్యత వహించాలంటారు కొందరు. ఏదేమైనా ఎవరు ఎవరితో మనం సంప్రదించినా కానీ తిరిగిన ప్రాణాలు మరలా పోయిన ప్రాణాలు మరలా తిరిగి అయితే రావు. కానీ పౌలు తిమోతికి చక్కటి మాట చెప్పాడు. ఏంటా మాట అంటే, మీరేం చేయాలి? సుఖముగా సౌఖ్యంగా బ్రతకాలి భూమి మీద. అంటే మీ మట్టుకు మీరు బ్రతికితే మీకోసం మీరు ప్రార్థన చేసుకుంటే సరిపోదు. మీరు మట్టుకు మీరు భక్తిగా ఉండి మీరు మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చేసి నా కుటుంబంలో ఉన్న వారందరినీ దీవించని చెప్పుకుంటే చాలదు. మీరేం చేయాలి? సుఖముగా సౌఖ్యంగా బ్రతుకు నిమిత్తమై అన్నిటికంటే, తిమోతి రాసిన పత్రిక చదవండి, అన్నింటికంటే ముఖ్యంగా అధ్యాయం వచ్చింది చెప్పమ్మా.
మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఎన్నో వచనం? మొదటి నుంచి రెండో అధ్యాయం మొదటి నుంచి చదవండి అన్నమాట. మనం సంపూర్ణ భక్తి మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. ఈ భూమి మీద అందరూ సుఖముగా సౌఖ్యంగా బ్రతకాలంటే సంఘం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలనే సత్యాన్ని ఇక్కడ ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితమే బోధించాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రం. అలాంటి ప్రమాదాలు, అలాంటి వినకూడని మాటలు మనం వింటా ఉన్నామంటే ఈ భూమి మీద సంఘం ప్రార్థించే సంఘముగా ఉందా లేదా అనే విషయాన్ని ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. మీకు లేదో అలా మీరు చేయట్లేదని నేను చెప్పను, చేసేవాళ్ళు ఉండొచ్చు. అదే సమయంలో అసలు ప్రార్థన అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ అంచె దినాల్లో నీవు నేను చేయవలసిన పని ఏంటి చెప్పాలి. అక్కడ అంటాడు, మనుష్య రాజుల కొరకు అధికారులు చెక్ చేయాలి విమానం బయలుదేరే ముందు అది అన్నీ బాగున్నాయి లేదు. ప్రమాదం అప్పటికప్పుడు జరిగితే మనం ఏం చేయలేం దాన్ని. కానీ కొన్ని మానవ తప్పిదాలు ఉంటాయి. మానవ తప్పిదాలు ఉంటాయి ఉండవా చెప్పండి? సేఫ్టీ ఆఫీసర్లు ఉంటారు. ఇది విమానం బయలుదేరుతుందంటే దానికి అన్నీ చెక్ చేయాలి. దీనికి అంతకుముందే రెండు మూడు సార్లు అది ప్రాబ్లం ఉందంట దాంట్లో, దాన్ని ఆపేయాలి, వెళ్తా కుదరదు. హల్లెలూయా. అంటే అధికారులు లంచగొండులు అయిపోతే ఏం జరుగుద్ది చెప్పాలి? ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. ఒక ఇంజనీర్ లంచగొండ వేయడం అనుకోండి, ఆడి బ్రిడ్జి కడతాడు, దాని మీద వెళ్ళే బస్సు ఏమవుద్ది చెప్పరే? అంటే మనకు తెలియకుండా చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. చనిపోయేది ఎవరు? సామాన్యులే. కాబట్టి అలా జరగకుండా ఉండడానికి సంఘం ఏం చేయాలో చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చెయ్యవలనని. ఏంటంటాడు? హెచ్చరికది, బతిమాలటం కాదది. నువ్వు ఖచ్చితంగా చేయాలి, అది నువ్వు చేసి తీరాలి. నీకోసం నువ్వు భక్తి చేయడం కాదు, నీ చుట్టూ ఉన్న వారి కోసం, మన గ్రామం కోసం, లేకపోతే మన మండలం కోసం, మన జిల్లా కోసం. అలా చెప్పుకుంటూ పోతే దేశం, ప్రపంచం వరకు కూడా క్రైస్తవుడు ఒక దేశానికి చెందినవాడు కాదు, ప్రపంచానికే చెందినవాడు, ప్రపంచానికి దిక్సూచి లాంటి వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువారు వచ్చి నేనే మార్గము సత్యము, నా ద్వారా తప్ప ఎవడో పరలోకానికి చేరలేడు. యూనివర్సల్ మాట. ఏదో ఒక ఇంటికి దేవుడు కాదు ఆయన, లేకపోతే ఒక గడప దేవుడు కాదు, గడపకి దేవుడు కాదు, ప్రపంచానికే చక్రవర్తి ఆయన.
సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. ఇక నుంచి చేస్తా ఉన్నాం వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. మీరు అనుకోండి, నేను చేయక అలాంటి ప్రమాదం జరిగింది అనుకోండి మనసులో, హల్లెలూయా అనుకోవాలి. అలాగా యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి కొందరు శిష్యులు అడిగారు, బెరకీయ రక్తం ఏ రోజు అంటారా బలులతో కలిసి కొందరిని హతసాక్షులుగా చేశాడంట, వాళ్ళు అలా అయిపోయారేంటని అడిగితే మీరు కూడా మారు మనసు పొందకపోతే అలాంటి అలా నశించిపోతారని చెప్పాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పోయిన వాళ్ళందరూ పాపాత్ములు కాదు, విషయం గుర్తుపెట్టుకోవాలి. బతుకున్న వాళ్ళందరూ పుణ్యాత్ములు కాదు. దేవుడు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు నీకు బతుకున్నావంటే. ఏది ఇంక మారుతావు, రేపు ఇయ్యాలి కాదు రేపైనా మారి నీట్గా భక్తిగా బ్రతికి నిత్య రాజ్యానికి పరలోకానికి నువ్వు వారసుడు వారసురాలు అవుతావని నిన్ను ఇంకా సజీవుల లెక్కల్లో ఉంచాడు. దేవుని స్తోత్రం. చాలామంది పోయిన వాళ్ళు దుర్మార్గులేమో, బతుకున్న మనం పుణ్యాత్ములేమో అనుకుంటారు, కానీ అది ఎప్పటికీ కాదు. దేవుని స్తోత్రం. అందుకే జీవమరణములు నాలుగు వస్తువు అంటాడు భక్తుడు యాకోబు. ఒక పత్రిక పత్రిక ఒక అధ్యాయం రాశాడు నాలుగు గురించి. వాక్యంలోకి వెళ్దాం చూడండి. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పదహారు ఆరో అధ్యాయం. మీ అనుదిన ప్రార్థన ఏం చేస్తారంటే చనిపోయిన వారి కుటుంబాల ఓదార్పు కొరకు, ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి ప్రమాదాలు, యుద్ధాలు జరుగుతున్నాయి. వేరే దేశం వాళ్ళు చనిపోతే మనకు బాధ కాదు, ఎవరో చనిపోకూడదు. ఎందుకంటే ఏ ఒక్క పాపి నశించడం యెహోవా ఆయనకి ఇష్టమో లేదు. హల్లెలూయా. యేసుప్రభు వారు శత్రువులు కూడా వీరేమి చేస్తున్నారో తెలియదు, దయతో వీరిని క్షమించమన్నాడు. యుద్ధం గురించి, యుద్ధ సమాచారాల గురించి, ఇలాంటి ప్రమాదాల గురించి మనం విన్నప్పుడు మన వంతుగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలా చేసేవారిగా ఉందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.